అంతర్ రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలి అల్లూరి జిల్లా ఆర్వీ నగర్ పాలగెడ్డ అంతరాష్ట రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ రోడ్డు సాధన కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం దారకొండలో భారీ ర్యాలీ నిర్వహించారు జీకేవీధి మండలం దారకొండ పంచాయతీ హనుమాన్ జంక్షన్ నుండి దారకొండ వరకు భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం నిర్వహించారు ఈ సందర్భంగా గిరిజన సంఘ నాయకుడు గాలికొండ ఎంపీటీసీ బుజ్జిబాబు మాట్లాడుతూ అధికారుల నిర్లక్ష్యం ఈ రహదారిపై దశాబ్దాలుగా కొనసాగుతుందని గతేడాది తుఫాను కారణంగా ముంబు కు గురైన భూములు వెంటనే నష్టపరిహారం అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో గుమ్మిరేవుల దుప్పిలవాడ మాజీ సర్పంచ్లు బాబురావు అల్లంకి రాజు మండల సిపిఎం నాయకులు కోటేశ్వరరావు మండల జనసేన నాయకులు సిద్ధార్థ మార్క్ దారగొండ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లుదరా సొన్ను బాబురావుతో ఆదివాసీ ట్రస్ట్ సభ్యులు ఇతర సంఘాల నేతలు వివిధ పార్టీల నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు విషయంలో ఈ రోజు జరిగిన ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన సోదరులకు సోదరు నా మా ప్రత్యేక ధన్యవాదాలు నా పేరు కార్య శ్రీనివాసు నేను శైలర్ పంచాయతీ మాజీ వైఎస్ఆర్ పక్షను మీకు తెలుసు మనం ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆరు నుంచి బాలకాడ్ వరకు ఉన్న రోడ్డు విషయం మీద మీరందరూ కూడా అందరితో కలిసి చాలా రోజులు చాలా కార్యక్రమం చేశాం గతంలో లోకల్ గాంధీ గారు కూడా మన తారకొండలో దేహాత్య చేశారు బాబుని చనిపోయేప్పుడు పోతే ఆ కూర కూడా నెరవేరలేదు చాలా ప్రభుత్వాలు మానే ఇందాక మన పుచ్చిబాబు గారు చెప్పినట్టు అయినప్పటికీ మన ప్రాంత రోడ్డు మాత్రం మారలేదు రాష్ట్రం అంతా వేస్తున్నారు ఒక ఈ ప్రాంతం జీకే మండలంలో మాత్రం వేయట్లేదు దానికి కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా యూనియన్లకు అతీతంగా ఎందుకు మనం అనుకో విషయాలు మేము తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా మనం ఎలాగే ఉందామనుకుంటే ఇలాగే ఉంటాం మన పక్కన ఉన్న వరుస చూడండి ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది చూడండి మన పక్కన ఉన్న చింతమంది మండలం చూడండి గతంలో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది మనం ఇప్పుడు ఎలాగో ఉన్నాం కాదు బట్టలు మాత్రం మారాయి అప్పుడు మామూలుగా బాధబట్టలు వేసుకుంటే వాళ్ళు తెల సలు వేసుకుంటున్నాం ఈ తెల సఖతో మేము కడుపులు నిండవు కాబట్టి ఈ రోడ్డు విషయంలోనే కాదు ఈ మారుమూల గ్రామాల్లో తుపాను గారు ఇంకా చాలా బ్రిడ్జీలు అలాగే మారుమూల గ్రామాల్లో రోడ్లు అలాగే తుపాను గారు ఇంకా చాలా భూములకు మేట్లు వేసాయి ఈ ఎన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యేందుక అధికారుల దృష్టికి చేరే వరకు మనం గట్టిగా నిలబడి నిరసన అవసరమైతే రేపున బంజు అవసరమైతే నేహాతృష్టి చేసి ఈ సమస్యలను కూడా సమిష్టిగా సాధించుకుందామని మీ అందరి గర్మితే నేను బోరణం జరుగుతుంది పార్టీలు ప్రజా చేసి ప్రతి ఒక్కరి ఈ రోజు రెండు రోజుల్లో నమ్ముతున్నాం మన రోడ్డునే మనం బాగు చేసుకోకపోతే మన ఇల్లు మనం బాగు చేసుకోలేకపోయిన వాళ్ళం అవుతాము కావున కూడా గమనించి ఈ రోజుకి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను ఇదే కాదు మనం ఏమి చేసిన ప్రభుత్వం స్పందించకపోతే తక్షణమే పై అధికారులతో మాట్లాడి మరొక్కసారి మనం బంధు పిలుపునివ్వడము లేకపోతే తీర్చడం కూర్చడం అనేది తప్పకుండా జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా దీన్ని సహకారం చేసి మీరందరూ రేపు పొద్దున్న మళ్ళీ నువ్వు ఏ రోజైతే ఆ డేట్ ప్రకటిస్తాము ఆ రోజున మీరందరూ కూడా ఇదే విధంగా ఈ రోడ్డు సమస్య కోసం మీరందరూ కూడా ఏకమరిగా రావచ్చి ఇలాంటి కార్యక్రమాలకి విజయవంతం చేయాలని కోరుకుంటూ అలాగే మన జీకే విధి మండలానికి ఒక ఉద్యమకరణ మన అపరంజి బుజ్జుబాబు గారు ఎంపీటీసి గారికి ఒక ఐదు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతూ ఈ సభకు ఆహ్వానిస్తున్నాను ఆరి నుంచి పాలగడ్డ ఏదైతే రాదారు ఉందో అంతర్రాష్ట్ర రాదారు ఉందో ఆ రహదారి పన్నులు తక్షణమే ప్రారంభించాలని చెప్పేసి ఈ రోజు ఈ ప్రదర్శన చేసిన మీకు అందరికీ సహకరించిన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులరా గమనించాలి రెండు వేల ఐదులో మన రాష్ట్రము ఉమ్మడి రాష్ట్రము ఉన్నప్పుడు మన భద్రాచల మీడియం బాబురావు డాక్టర్ మీడియం బాబు గారు అయ్యంలో ఎనభై ఆరు కోట్ల రూపాయలు మన ఆర్వీనగర్ నుంచి మరి ఆ బాలగడ్డ వరకు వేయాలని చెప్పేసి అప్పుడే శాంక్షన్ అయింది దాదాపు ఇప్పుడు మనకు చూసుకుంటే ఇరవై సంవత్సరాలు అవుతా ఉంది ఈ రోడ్డు పనులు ప్రారంభించడం లేదు మరి ఇరవై సంవత్సరాల కాలంలో ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి నాయకులు మారుతున్నారు అధికారులు మారుతున్నారు కానీ ఈ రోడ్డు పరిస్థితి మారటం లేదు అందుకనే మనం అన్నా గత శుక్రవారం రోజున మన గౌరవ మన మన డివిజన్ మరి ఏఎస్పీ గారిని మేము సంతోషంగా వెళ్ళి మన శ్రీను గారు మన బాబురావు మరి మార్గరాజు గారు మేమందరం వెళ్ళి కలవడం జరిగింది అయ్యా పాలగడ్డలో ఉన్నటువంటి రోడ్డు చాలా అధ్వానంగా చాలా ప్రమాద ప్రమాదం ఉన్నది కాబట్టి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ఈ రోడ్డు నిర్మాణం చేయాలంటే ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు కాబట్టి మేము మా ఆదివాసులు కోడు మా ఈ ప్రాంత గిరిజనత్త సోదరులందరూ కలిసి మేము ఒక నిరసన తెలియజేయాలనుకున్నాం మేము మేము కేవలంగా అరు శుక్రవారం వెళ్ళిన పని ఏంటంటే మరి మీద ధర్నాలు గాలి ఏం చేసినా గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు కాబట్టి

ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం ఆర్వీ నగర్ నుంచి చూస్తే దర్దాపు లంకపాకర్లో చూసుకున్నప్పుడు ఎంత ఘోరం రోడ్డు మనం చూస్తూ ఉన్నాం మన కలెక్టర్ గారు వచ్చారు రెండు దఫాలు సబ్బర్లా మరి గత సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున మరి విపక్తి వచ్చి మన చక్కపల్లి గ్రామానికి మొత్తం కొట్టుకుపోతే ఒక ప్రాణ నష్టం జరిగితే దర్దాపు రెండు దఫాలు వచ్చారు మన మాజీ మంత్రులు వచ్చారు మాజీ ఎమ్మెల్యేలు వచ్చారు మరి ప్రస్తుత ఎమ్మెల్యేలు వచ్చారు మన మంత్రి కూడా వచ్చారు మన చింత మన గిరిజన మంత్రి మనం వచ్చి జనవరి నుంచే ప్రారంభం చేస్తామన్నారు కానీ జనవరి కాదు ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ అయిపోయిన అందుకే మనం అంటున్నాం అయ్యా మీ మాటలకి మేము నమ్మటం లేదు కాబట్టి మీరు తక్షణమే రోడ్డు పనులు ప్రారంభించకపోతే మీకు అవసరం అయితే కూడా ప్రకటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం ప్రభుత్వానికి అధికారులు హెచ్చరిస్తా ఉన్నాం కోసం లబ్ధి కోసం మీకు కాదండి ఈ ప్రజల శ్రేయస్సు కోసం ఆదివాసులు కావచ్చున నేత్రులు కావచ్చు వ్యాపార రాజులు కావచ్చు రాష్ట్రం మరి ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఈ ప్రాంతాన్ని మరి ప్రయాణాలు సాగిస్తా ఉంటారు అదే కాదు మరి అర్ధ దైవం అనేది ధరలమ్మ తల్లికి ప్రతి ఆదివారం చూస్తున్నాం మన వందలాది పళ్ళు వచ్చి అక్కడ దర్శనం చేసుకుంటున్నారు మరి ఇన్ని ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి తెలుసు మనకు తెలుసు కాబట్టి తక్షణమే ఈ సూచన మనం చేస్తున్న అధికారులకి అలాగే రాజకీయ నాయకులకి ప్రధానంగా ఇక్కడ స్థానిక ఉన్న ఎవరి ప్రజాప్రతినిధులు కూడా స్పందించడం లేదు సకలంగా వాళ్ళు కూడా ఈ రకంగా తెలియజేస్తా ఉన్నాను ఒకటి మీరు గమనించండి జనరల్ బాడీ సమావేశంలో ప్రతిసారి నేను ఇక్కడ ఆర్ఎంబి జైలు నిలదీస్తున్న పరిస్థితి చూస్తున్నాం మేము కానీ ఒక్కడ స్పందన లేదు మా చేతిలో లేదా జైలు మరి దీనికి ఎవరి కీలకం ఇవాళ ప్రభుత్వం జిల్లా అధికారుల కీలకం కాబట్టి అందుకని మనం ఇది హెచ్చరిక మళ్ళా మూడు నాలుగు టైము ఇస్తాం తక్షణమే లేదనుకుంటే మనం మన మండలం మంత్ ప్రకటిద్దాం తచ్చిన ఈ రోడ్డు పరమైన మన ఉద్యమం ఆపడానికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీరు ఆ విధంగా సహకరిస్తారని చెప్పేసి మిమ్మల్ని అంతా పేరు పేరు ధన్యవాదాలు చూసాం